Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఒక్కసారిగా జనంలో జగన్ క్రేజ్ పెంచేసిన టీడీపీ. అధికారంలో ఉన్న టీడీపీ పుణ్యమా అని ys jagan క్రేజ్ పెరుగుతోంది. గత ఎన్నికలలో 11 అసెంబ్లీ, 4 పార్లమెంటు స్థానాలకే పడిపోయిన ycp ఇప్పట్లో రాజకీయంగా కోలుకోలేదని అంతా భావించారు. మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని సొంత పార్టీ వాళ్ళు సైతం అంచనా వేశారు. అయితే జగన్ను పదే పదే నీచంగా ప్రత్యర్థులు తిడుతుండడం ycp శ్రేణుల్ని యాక్టివ్ చేస్తోంది. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో ys jagan పర్యటనకు జనం పోటెత్తారు. జగన్ పర్యటన సూపర్ సక్సెస్ కావడానికి రాప్తాడు ఎమ్మెల్యే paritala sunitha కారణమనే చర్చకు తెరలేచింది. జగన్ పర్యటనను విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన పరిటాల సునీతకు ycp కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తాను తలచుకుంటే రామగిరిలో జగన్ను అడుగుపెట్టనివ్వననే రేంజ్లో సునీత హెచ్చరించడం ఇంతకాలం ycpకి జగన్కు దూరం చేసిన వాళ్లను సైతం దగ్గర చేశాయి. జగన్ను అడ్డుకోవడం తన వల్ల కాదని పరిటాల సునీతకు బాగా తెలుసు. అయినప్పటికీ తన పార్టీ శ్రేణుల్ని సంతృప్తిపరచడానికి, అలాగే చంద్రబాబు, లోకేష్ మెప్పు కోసం ఆమె నోటికి పని చెప్పారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిజానికి paritala sunitha ఆమె కుటుంబానికి ఎలాంటి ప్రాధాన్యాన్ని కూటమి సర్కారు ఇవ్వడం లేదు. ఆ అసంతృప్తి పరిటాల కుటుంబంలో తీవ్రంగా ఉంది. అందుకే ఆమె తీవ్ర ఒత్తిడిలో ఉన్నట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. జగన్పై అవాకులు చవాకులు పేలడం వల్ల అంతిమంగా ప్రభుత్వానికి నష్టమని తెలిసే సునీతకు తోడు జగన్ క్రేజ్ పెంచడానికి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తాను సైతం అని రెడీగా ఉంటారు. జగన్ను అతగాడు ఇతగాడు అని అనిత పిలవడంపై విమర్శలున్నాయి. 11 సీట్లకే పడిపోయినా ఇంకా జగన్కు సిగ్గు రాలేదంటూ తాజాగా ఆమె నోరు పారేసుకున్నారు. ఇలా జగన్పై ఎంతగా నోరు పారేసుకుంటే అంతగా ycpకి రాజకీయంగా మేలు చేసిన వాళ్ళం అవుతామని టీడీపీ నేతలకు కనీస స్పృహ లేకుండా పోతోంది. కూటమి సర్కార్ పాలనపై దృష్టి సారించి మంచి పనులు చేసుకుంటూ జగన్ను పెద్దగా పట్టించుకోకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఆల్రెడీ జగన్ రాజకీయంగా తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. ఇంతకంటే ycp పతనమయ్యే పరిస్థితి లేదు. పదే పదే జగన్ను, ఆ పార్టీని దూషించడం వల్ల క్రేజ్ పెంచడమే తప్ప మరొకటి జరగదు. అయినా అధికారంలో ఉంటే ఎవరెవరినో సంతృప్తిపరచడానికి నోరు చేసుకోవాల్సి ఉంటుంది. రాజకీయంగా నష్టం జరుగుతుందని తెలిసినా మరేమీ చేయలేని నిస్సహాయ స్థితికి జాలిపడడం తప్ప చేయగలిగేదేమీ ఉండదేమో.